Hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజైతే ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వింటర్లో ఎక్కువగా సొరకాయలు లభిస్తూ ఉంటాయి కదా, ఇలా లభించిన వాటిలో నుంచి సొరకాయ మిక్చర్ని తయారు చేసి తపాలా చెక్కని అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ తపాలా చెక్క తయారీలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న సొరకాయ ముక్కను తీసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీలైనంత చిన్న పీసులు లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మిక్చర్లా చేసి తీసుకుంటున్నాను. ఈ మిక్చర్ అనేది సింపుల్గా రెడీ చేస్తే చాలా బాగుంటుంది. కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ఈ మిక్చర్ని రెడీ చేసుకోవచ్చు. ఈ సొరకాయ మిక్చర్ తయారీకి ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక 2-3 వెల్లుల్లిపాయలు, ఒక 2 అల్లం ముక్కలు, ఒక 3-4 పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇలా తుంచి వేసుకోవాలి. మనం తీసుకునే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసుకొని ఫైన్ మిక్స్చర్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే గ్రైండ్ చేసుకున్నాను. ఇలా పేస్ట్ లాగా రావడం ఇష్టం లేని వాళ్ళు తురిమి అయినా తీసుకోవచ్చు. ఇలా మనం సొరకాయ మిక్చర్ని ఎంతైతే తీసుకుంటామో దానికి డబల్గా పిండిని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ బౌల్ వరకు సొరకాయ మిక్చర్ని తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి గ్రైండ్ చేసుకున్న సొరకాయ మిక్చర్ని సగం వరకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సొరకాయ మిక్చర్ అనేది మరి ఎక్కువ వేసినా కూడా ఈ స్నాక్ రెసిపీ అనేది ఎక్కువ స్వీటిష్గా అనిపిస్తుంది. అలా కాకుండా మంచిగా కమ్మగా ఉండాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ బౌల్ వరకు తీసుకున్నాను. దానికి డబుల్గా పిండిని అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ నల్ల నువ్వులని, కొత్తిమీర, కరివేపాకు, పుదీనాని వేసుకున్నాను. దీంతోపాటు ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక మీడియం సైజు క్యారెట్ని కూడా సన్నగా తరిగి వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ బౌల్ మిక్చర్కి ఒక ఫుల్ బౌల్ నిండా బియ్యం పిండిని అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను బ్లాక్ సాల్ట్ని అయితే తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి బ్లాక్ సాల్ట్ అయితే టేస్ట్ బాగుంటుందని వేసుకున్నాను. ఇలా స్నాక్ రెసిపీలోకి అప్పుడప్పుడు ఇలా కనుక వేసి చేశారంటే కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సొరకాయ మిక్చర్లో ఉన్న వాటర్తోనే పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మళ్ళీ వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. సొరకాయలో ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అందులో ఉన్న వాటర్తోనే పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. అందులోకి పప్పులు వేయడం అయితే మిస్ అయింది కాబట్టి ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పుని యాడ్ చేసుకొని దీనిలోకి కలిపి పెట్టుకున్న పిండి మిక్చర్ని ఈ విధంగా కలుపుకుంటున్నాను.
ఇలా కలుపుకున్నా కూడా మొత్తం కలిసిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కేవలం పెసరపప్పు మాత్రమే వేసుకుంటున్నాను. ఇలా పెసరపప్పుతో కనుక తపాల చెక్క చేశారంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు ఈ తపాల చెక్కని ఉడికించుకోవడం కోసం ఒక కడాయి తీసుకొని ఒక హాఫ్ పావు వరకు ఆయిల్ని వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మిక్చర్ని వేసి ఈ కడాయి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా కడాయిలోకి కాస్త ఆయిల్ని వేసి మనం కలిపి పెట్టుకున్న పిండి మిక్చర్ని ఇలా వీడియోలో చూపించినట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి. అడుగు భాగంలో కాస్త మందంగా ఉండేలాగా చూసుకొని సైడ్స్ భాగంలో కాస్త పలుచగా ఉండేలాగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. ఇలా మధ్య భాగంలో కాస్త మందంగా పెట్టుకొని చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేయకుండా కూడా ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత మధ్య మధ్యలో హోల్స్ని పెట్టుకొని సైడ్స్కి కూడా వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకొని చుట్టూరా స్పూన్తో కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇలా హోల్స్ మధ్యలో కూడా కాస్త ఆయిల్ని వేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించారంటే చాలా మంచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టేసుకొని 5 నుంచి 10 నిమిషాల మధ్యలోనే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కేవలం 5 నుంచి 10 నిమిషాలు ఉడికిస్తేనే ఈ సొరకాయ తపాల చెక్క అనేది క్రిస్పీగా వస్తుంది. సైడ్స్ భాగంలోనైతే చాలా క్రిస్పీగా వస్తుంది. టేస్ట్కి సరిపడా ఉప్పు కారంను వేసుకుంటే ఇంకా యమ్మీగా ఉంటుంది. మరి ఏ ఇతర పదార్థాలు కూడా వేయాల్సిన అవసరం ఉండదు. కేవలం సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈ తపాల చెక్కనైతే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా సైడ్స్ భాగంలో గోల్డెన్ రంగు వచ్చేంత వరకు కూడా దీన్ని ఉడికించుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ తపాల చెక్క యొక్క సైడ్ భాగంలో కూడా మంచి రంగులోకి మారిపోయింది. అడుగు భాగంలో కాస్త మందంగా పెట్టుకొని ఈ విధంగా కనుక చేశారంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే సొరకాయ తపాల చెక్క అనేది రెడీ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.